హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక వీడియోతో, యూస్ఫుల్ అయిన వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. మీరందరు లైక్స్ ఇచ్చినట్లయితే మన వీడియో మంచిగా రీచ్ అవుతుంది. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియో చూద్దాం. ఈరోజు వీడియో ఏమంటే 2024లో మనం కొన్ని విషయాలను అవాయిడ్ చేయాలి, కొన్ని విషయాల్ని ఫాలో అవ్వాలి. ఎందుకంటే కొన్ని విషయాలను అవాయిడ్ చేసినట్లయితే మనకి చాలా మంచి జరిగిద్ది, ఫాలో చేసినా కూడా మంచి జరిగిద్ది. అందుకని ఈ రెండు విషయాల్ని పాటించాలి, సరేనా అండి? ఇంతవరకు మనం 2023లో ఏమేమి చేసాం? చాలామందికి బడ్జెట్ వేయటం అనేది అలవాటు ఉండదండి. దానివల్ల వాళ్ళు ఎంత సేవ్ చేశారు, ఎంత ఖర్చు పెట్టారనేది తెలియదు. సారీ అండి, కోల్డ్ రోజు మార్చి రోజు కోల్డ్ వస్తూ ఉంది. ఎందుకంటే నేను ఉదయాన్నే లేస్తాను కదా, దానివల్ల ఏమంటే చల్లటి గాలి అండి, విపరీతమైన చలి ఇక్కడ. ఏమంటే కోల్డ్ వచ్చేస్తుంది. ఈ రోజు ఉంటుంది, రేపు ఉండదు, ఇలా పోతూ ఉంది. నిద్రపోయానంటే కోల్డ్ ఎటు పోతుందో తెలియదండి, ఏమనుకోకండి డిస్టర్బెన్స్గా ఉంటే. ఏమంటే 23లో ఇలా చాలామంది బడ్జెట్ వేసుకోకుండా ఎలా పడితే అలా ఖర్చు పెడతారు. అందువల్ల వాళ్ళకి మనీ చాలదు, అది కాకుండా సేవింగ్స్ కూడా ఉండదు. అలా కాకుండా ఉండాలంటే మనం బడ్జెట్ వేసి, కొంతమంది వేస్తారు అయితే సక్రమంగా ఫాలో చేయరు. బడ్జెట్ వేసినంత మాత్రాన సరిపోదు, చక్కగా ఒక్క రూపాయి ఖర్చు పెట్టినా కూడా రాసే అలవాటు ఉండాలి. ఎవరైతే చక్కగా అన్నీ రాసి పెట్టుకుంటారో వాళ్ళకి కరెక్ట్గా తెలుస్తుంది ఎంత మనీ ఖర్చు అవుతుంది, ఎంత వేస్ట్ అవుతుంది. దానివల్ల వాళ్ళు వాళ్ళ తప్పును సర్దిద్దుకొని వేస్ట్ అయ్యే చోట అనవసరమైన ఖర్చులు ఉంటే కట్ చేసుకుంటానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా ఎలా పడితే అలా ఖర్చు పెట్టారనుకోండి, మనకి ఏమి తెలియదు. అందువల్ల మీరు ఏం చేయాలంటే, ఎవరన్నా బడ్జెట్ వేసి చక్కగా రాసుకున్నారనుకోండి, ఒకసారి చూడండి ఏమేం చేసాం మనం, ఎంత మనీ కరెక్ట్గా ప్రాపర్గా మన మనీ ఖర్చు అయింది, ఎక్కడెక్కడ వేస్ట్గా చేసాం అనేది తెలిసినట్లయితే, ఈ వేస్ట్గా చేసింది నెక్స్ట్ ఇయర్ మనం మళ్ళీ దాని జోలికి వెళ్ళకూడదు, దాన్ని అవాయిడ్ చేసేయాలి. అప్పుడు అదేంటని తెలిస్తేనే కదా మనం అవాయిడ్ చేయగలం. అందుకని రాసుకోండి, ఇక్కడి నుంచి అయినా సరే నెక్స్ట్ ఇయర్ నుంచి మంచిగా బుక్ పెట్టుకొని రాసుకోండి. అప్పుడే అన్ని విషయాలు మనకు తెలుస్తాయి. చూడండి, లేకపోతే కొంతసేపు కూర్చొని ఆలోచించండి, మనం ఇయర్ అంతా ఏం చేసాం, ఎంత మనీ ఖర్చు పెట్టాం, అసలు ఎంత పోయింది మన దగ్గర నుంచి, అది లాభమేనా లేకపోతే వేస్ట్గా పోయిందా, అన్నీ చూసారంటే తెలుస్తుంది. తెలిసినప్పుడు మనకు తెలియదండి, మనమే కదా ఖర్చు పెడుతున్నాము. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ రాయకపోవడం వలన మనం ఖర్చు పెట్టినవి మనం మర్చిపోతాం. దేనికి ఖర్చు పెట్టాము? నిన్న మన దగ్గర 1000 రూపీస్ ఉంది, తర్వాత చూస్తే ఎంత ఉంది, ఎక్కడ ఖర్చు పెట్టాము? కొన్నిసార్లు మనం మర్చిపోతాం, గుర్తుకే రాదు. అయితే మనీ షార్ట్ అవుతుంది, చాలా ఇబ్బంది పడతాం అలాంటప్పుడు. అదే కనుక రాసి పెట్టుకున్నట్లయితే మనకు తెలిసిద్ది కరెక్ట్గా. అలా ప్రతి ఒక్కళ్ళు రాయడం స్టార్ట్ చేయండి. ఈ రాసే అలవాటుని ఫాలో చేయండి. వేస్ట్గా ఖర్చు అయ్యేది అవాయిడ్ చేసేయండి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఏమనుకుంటారంటే 24లో మనం ఇయర్ వచ్చి నేను ఒక 50,000 సేవ్ చేశా, నెక్స్ట్ ఇయర్ వచ్చి ఈ 50,000 నేను సేవ్ చేయాలా, లేకపోతే ఇంకొంచెం ఇంక్రీజ్ చేసుకోవచ్చా? అలానే గోల్డ్ వచ్చి నేను ఒక 16 గ్రామ్స్ కొన్నా ఇయర్, నెక్స్ట్ ఇయర్ వచ్చి 16తో ఆగిపోవాలా, ఇంకొంచెం పెంచుకోవాలి. అప్పుడు మనం ఏమనుకుంటాం, ఆగిపోకూడదు, దీనికి తగ్గిపోకూడదు, దీనికంటే ఇంకొంచెం మనం ఇంక్రీజ్ చేసుకోవాలి. ఎప్పుడైనా మన life day by day improve అవుతూ పోవాలి, అంతేగాని డౌన్ అవ్వకూడదు. సరేనా అండి? దానివల్ల మనం ఈ ఇయర్ 50,000 అంటే నెక్స్ట్ ఇయర్ 75,000 కన్నా మనం ట్రై చేయాలి, ప్రయత్నించాలి. 1 lakh నా టార్గెట్ వచ్చి అయితే అంత చేయలేకపోతే 75,000 అయినా ఓకే అని చెప్పి మనం అనుకున్నట్లయితే, అలానే 16 గ్రామ్స్ వచ్చి 24 గ్రామ్స్గా మార్చాలి. ఇలా అనుకున్నట్లయితే మనం ఏం చేస్తామంటే నెక్స్ట్ ఇయర్ నుంచి మనం పెట్టే ఖర్చుల్ని చూసి జాగ్రత్తగా పెడతాం అనమాట. ఎందుకని మన కళ్ళ ముందు ఒకటి ఉంది, మనం అనుకున్నాం ఇంత మనీ సేవ్ చేసేవాళ్ళు, మనీ గోల్డ్ సేవ్ చేసేవాళ్ళు, గోల్డ్ ఇంకేమన్నా సేవ్ చేయాలనుకుంటున్నారా, లేదా ఏమన్నా ల్యాండ్ అలాంటివి కొనుక, అది మీ కళ్ళ ముందు ఉంటుంది. ఉన్నప్పుడు మన కళ్ళ ముందు ఒక గోల్ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే మనీని వేస్ట్ ఖర్చులు పెట్టం. ఇది ఇన్ని సంవత్సరాల లోపు ఈ టార్గెట్ని మనం రీచ్ అవ్వాలి. అప్పుడు మనం ఏం చేస్తాం, అది మన కళ్ళ ముందు ఉంది కదా, అందుకని ఇంతవరకు ఎలా పడితే అలా ఖర్చులు పెడుతూ బాధ్యతారహితంగా కూడా మనం ప్రవర్తించి ఉంటాం. ఇప్పుడు ఒక బాధ్యత మన కళ్ళ ముందు కనిపిస్తుంది, ఇది నెరవేర్చుకోవాలి. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఆటోమేటిక్గా మన ఖర్చుల్ని తగ్గించుకుంటాం. ఎప్పుడైతే ఒకసారి మీరు గోల్డ్ని కానీ మనీని కానీ ఇంకేమన్నా చూసారో మనిషికి ఆశ పెరుగుతుంది, ఇంకా కొంచెం ఇంకా కొంచెం దాచిపెట్టాలనే థాట్ వస్తుంది. లేదు మాకు ఇన్కమ్ ఇంతే, మేమేం చేయలేమని కూర్చున్నారనుకోండి, ఎప్పుడు అలానే ఉండిపోవాల్సి వచ్చింది. ఇక్కడ వచ్చి ఇన్కమ్ ప్రాబ్లం కాదు, ఎక్కువ సంపాదించే వాళ్ళు ఎక్కువ సేవ్ చేయొచ్చు, తక్కువ సంపాదించే వాళ్ళు కూడా వాళ్ళకి తగినట్లుగా సేవ్ చేయొచ్చు ఎంతో కొంతగా. ఎవరైనా సరే పేదవాడుగా పుట్టొచ్చు, కానీ లైఫ్ అంతా పేదరికంలోనే పోకూడదు, పేదవాడుగానే ఉండకూడదు చివరి వరకు. పేదరికంలో పుట్టామా, పేదవాళ్ళగా ఉన్నామా, ఇలానే ఉండకూడదు. మన నెక్స్ట్ జనరేషన్ అయినా మంచిగా ఉండాలి. దానికి మనం ఏం చేయాలి? ఇప్పుడు నేను ఒక రోజుకి 100 రూపీస్ సంపాదిస్తున్నా. ఈ 100 రూపీస్ వచ్చి ఎగ్జాంపుల్కి నా ఇంటి ఖర్చులకే చాలట్లా.
ఇలా ఉంటే నేను పేదరికం నుంచి మంచిగా పైకి ఎలా వస్తాను? రాను. అప్పుడు ఏం చేయాలి? ఈ 100 రూపీస్ చాలదు, దీన్ని ఇంకొంచెం ఎక్కువగా మనం పెంచుకుందాం. దానికి ఏం చేయాలని దారిని వెతుక్కోవాలి. ఎప్పుడైతే మనకు ఆలోచన వస్తుందో మనం దీన్ని ఇందులో నుంచి బయటకు రావాలి, ఇంకా బాగా ఎదగాలని ఎప్పుడైతే మనకు థాట్ వచ్చిందో మనకు చాలా మార్గాలు కనిపిస్తాయి. అలా లేకుండా తెచ్చుకుని తిన్నామా ఉన్నామా అని ఉంటే మనకేముండదు. అలానే ఇంకోటి వచ్చి మిడిల్ క్లాస్ వాళ్ళు తెచ్చుకున్న దాన్ని జాగ్రత్తగా సేవ్ చేసుకోవాలి. అవసరమైన వాటికి తీసి పెట్టుకొని ఏమేంటి అవసరమైన ఖర్చులని ఖర్చు పెట్టుకొని మిగిలిన మనీని జాగ్రత్తగా సేవ్ చేసుకోవాలి. కొంతమందికి చూసారంటే 15 డేస్ తర్వాత మనీ చేతిలో ఉండదు. అప్పుడు ఆలోచిస్తూ ఉంటారు, ఏం చేయాలి, అబ్బా ఎప్పుడు శాలరీ వస్తుంది, ఇంకా 15 డేస్ ఎలా నెట్టాలి అని శాలరీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. లేకపోతే ఎవరి దగ్గర కన్నా వెళ్ళి అప్పులు చేస్తారు. అలా కాకుండా మనం సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ కూడా సేవ్ చేసిన మనీని అన్ని అవసరాలకి, చిన్న చిన్న అవసరాలకన్నీ తీయకూడదు. అత్యవసర పరిస్థితుల్లో వేరే దారే లేదన్నప్పుడు మన మనీ మనకి యూజ్ అవుతుంది, ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే మనం మంచిగా సేవింగ్స్ చేసి కరెక్ట్గా చేస్తున్నామో వచ్చే నెల వచ్చే జీతానికి 15 రోజుల ముందు నుంచి మనం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉండదు. ఎవరు అలా ఎదురు చూస్తారంటే వచ్చింది గడగడని టకటకటకనే ఖాళీ చేస్తారు చూడండి, వాళ్ళు మళ్ళీ వచ్చే నెల కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఆ శాలరీ కోసం. అలా ఎప్పుడు ఉండకూడదండి, జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి మనీ అనేది. ఇంకొద్ది కాలంలో కరువు వస్తుంది అంటున్నారు కదా, ఎందుకంటే ఇప్పుడు సైక్లోన్స్ వచ్చి పంట పొలాలన్నీ కొట్టుకుపోయినాయి అండి. తమిళనాడు సైడ్ చూసారంటే వరి చేలన్నీ పోయేసినాయి, కోతకొచ్చినవన్నీ పోయినాయి. ఇప్పుడు ఏం చేస్తారు? ఇన్ని రోజులు మనకు బియ్యం అనేది పుష్కలంగా ఉండటం వలన ఎగ్జాంపుల్ చెబుతున్నా, రేట్లు ఒక రేటును ఫిక్స్ చేసి ఇచ్చారు. ఇప్పుడు మనకి 100 కేజీలు కావాల్సిన దగ్గర 10 కేజీలే ఉన్నాయి అనుకోండి బియ్యం. అప్పుడు ఏం చేస్తారు? విపరీతమైన రేట్లు పెంచేస్తారు. ఆ రేట్ ఇచ్చి కొనుక్కోగలిగిన వాళ్ళే కొనుక్కుంటారు, కొనలేని వాళ్ళు కొనలేరు. అలా వస్తుంది అంటున్నారు. అప్పుడు మనం ఏం చేయాలి? ముందు జాగ్రత్త ఎప్పుడు ఉండాలండి. డబ్బులు అనేవి చెడిపోయేవి కాదు, పాడైపోయేవి కాదు, ఏమవ్వవు. వాటిని దాచిపెట్టి మనం సేవింగ్ అకౌంట్లోనో ఇంకెందులోనో పెట్టుకున్నాం అనుకోండి, అది సేఫ్గానే ఉంటుంది, మనకు అవసరమైనప్పుడు తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏం చేయాలి? సేవ్ చేసిన దాన్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇలాంటివన్నీ ముందు ఫ్యూచర్ గురించి కూడా మనం కొంచెం ఆలోచించాలి. ఈరోజు డబ్బులు వచ్చినాయి అని ఈ రోజే ఖాళీ చేయకూడదు. కొంతమంది చూసారంటే ఏ రోజు వచ్చిన మనీని ఆ రోజు ఖాళీ చేస్తూ ఉంటారు, ఫ్యూచర్ గురించి ఆలోచించరు. అప్పుడు వాళ్ళ లైఫ్లో ఒక డెవలప్మెంట్ అనేది ఉండదండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
మా అమ్మోళ్ళ కజిన్ ఉన్నాడనమాట. అతను ఒకే ఇన్కమ్ రాదండి. ఒకరోజు వచ్చి 3000, 5000, 10,000 వరకు సంపాదిస్తాడు. ఆ వర్క్ని బట్టి అనమాట. వాళ్ళు కొంచెం మనీ కష్టపడిన ఫ్యామిలీనే. ఇప్పుడు ఏంటంటే ఈయన కొంచెం ఇన్నోసెంట్, బాగా సంపాదిస్తాడు కానీ తీసుకొచ్చి వైఫ్ చేతిలో ఇస్తాడు. ఆమె ఏం చేస్తుంది, ఇచ్చింది ఇచ్చినట్లు ఖర్చు పెట్టేస్తుంది. విపరీతంగా బట్టలు కొనుక్కోవడం, తినడం, ఇలా బయటికి వెళ్ళడం, కష్టపడినాం ఇంకనైనా మనం బాగుండాలని చెప్పేసి ఆవిడ దృష్టిలో బాగుండటం అంటే ఇదనమాట. ఖర్చు పెడుతూ ఉంది, ఏమీ దాచిపెట్టుకోవట్లా. ఈ వర్క్ ఎప్పుడు అయిపోయిద్దో, ఎప్పుడు మనీ రాదు, దాని గురించి అన్నీ ఆలోచించట్లే. ఎప్పుడు ఇలానే పోతుందా? పోదు. అప్పుడు ఒకరోజు అమ్మ పిలిచారనమాట. పిలిచి, అమ్మా ఏం చేస్తున్నావు మనీనంటే ఇలా ఇలా అని చెప్పగానే అప్పుడు అమ్మ చెప్పారనమాట, ఇది జరిగి కొన్ని రోజులు అవుతుంది, నువ్వు ఇలా వచ్చే మనీని వచ్చినట్లు ఖర్చు పెట్టావంటే ఏం చేస్తావమ్మా, ఎప్పుడు ఇలానే ఉంటుందా? ఉండదు కదా. వచ్చినప్పుడు మనం జాగ్రత్త చేసుకోవాలి. నువ్వు అప్పుడు కష్టపడ్డావని ఇప్పుడు ఎంజాయ్ చేయొచ్చు, అంత చేయకూడదు, జాగ్రత్త చేసుకోవాలి. నీకు వచ్చే దాంట్లో నీకు ఇంటి ఖర్చు ఎంత అవుతుందో ఫస్ట్ నువ్వు అది చూసుకో. ఎవరైనా సరేనండి, 1 మంత్కి మనకి ఎంత ఖర్చు అయిద్దని మనం తెలుసుకోవాలి తప్పకుండా. తెలుసుకొని ఆ మనీని తీసి పెట్టుకో, ఇంకా ఎక్స్ట్రా కొంచెం తీసి పెట్టుకో, మిగిలినన్ని సేవింగ్స్ చేయి. తొందరగా ఒక ఇల్లు కొనుక్కోండి. అద్దెళ్ళల్లో ఎన్ని రోజులు ఉంటారు? 40,000 ఇస్తున్నారండి రెంటే. అప్పుడు చూడండి, ఎందుకు నీకు 40,000, నువ్వు ఇంత కట్టేదానికి బదులుగా కొంచెం వేసుకున్నట్లయితే, దాచిపెట్టినట్లయితే నువ్వు చక్కగా ఓన్గా హౌస్ తీసుకోవచ్చు అనగానే కొంతమందికి చెప్పేవాళ్ళు లేకుండా తెలియకుండా కూడా ఖర్చు పెడతారండి. చెప్పగానే ఆవిడ టక్కని పట్టేసింది, ఆలోచించింది ఒక్క నిమిషం, అవును మనం ఇలా పోతూ ఉంటే ఫ్యూచర్ ఎలా అని. ఇంకేం చేసింది ఆవిడ, ఆవిడకి ఒక మంత్కి ఎంత కావాలి, ఇద్దరు పిల్లలు వాళ్ళిద్దరు నలుగురికి ఎంత కావాలి ఏంటి అన్నీ రెడీ చేసుకొని చక్కగా రాసి పెట్టుకొని అప్పటి నుంచి అనవసరమైన ఖర్చులను కట్ చేసేసి ఆవిడ ఇల్లు కొనుక్కోవాలనుకుందండి. దానికోసం జాగ్రత్త పడడం స్టార్ట్ చేసింది. చూసారా, ఒక మనిషికి వచ్చి ఒక గోల్ అనేది ఉన్నట్లయితే తప్పకుండా దానికోసమైన వాళ్ళు వాళ్ళ ఖర్చులను తగ్గించుకుంటారు. చక్కగా ఇల్లు కొనుక్కున్నారు, మంచిగా వెళ్ళిపోయారు, బాగా సెటిల్ అయిపోయారు, ఖర్చులు చేయట్ల. ఇలా ఎవరన్నా చెప్పించే వాళ్ళు కూడా ఉండాలండి. ఈ రోజుల్లో మనకు చెప్పించే వాళ్ళు కూడా లేరు. రాబోయే జనరేషన్ కూడా చాలా కష్టం. వాళ్ళకి చిన్నప్పటి నుంచే మనం చెప్పించినట్లయితే తప్పకుండా మంచి పద్ధతులనే ఫాలో చేస్తారు. ఇలాంటి పద్ధతులను మనం ఫాలో చేసినట్లయితే చక్కగా ఎప్పుడు మన దగ్గర మనీ ఉంటుంది, మనీ కష్టపడాల్సిన అవసరం లేదు. మనం అనుకున్నవి మన కోరికల్ని మనం తీర్చుకోవచ్చు, మనీని సేవ్ చేసుకోవచ్చు, గోల్డ్ కొనుక్కోవచ్చు, ఇల్లు కొనుక్కోవచ్చు, ఏమైనా కొనుక్కోవచ్చు. అలానే అప్పు చేసేప్పుడు మనం దేన్ని కొనకూడదండి. అప్పులు చేసేవాళ్ళు నెక్స్ట్ ఇయర్ నుంచి నేను ఇక మీదట అప్పులు చేయను, ఏమైనా సరే నాకు వచ్చే శాలరీతోనే నేను సర్దుకుపోతాను, అందులోనే ఎంతో కొంత సేవింగ్స్ చేసుకుంటే అప్పుల జోలికి వెళ్ళను, ఉన్నది టకటకని తీర్చేస్తానని మీలో మీరు గట్టిగా అనుకోండి. అప్పులు చెయ్యకూడదండి. ఎందుకంటే ఇప్పుడు మనకు వచ్చే ఇన్కంలో కొంచెం దాచిపెట్టుకొని జాగ్రత్తగా ఏదన్నా కొంచెం కొంచెంగా ఓ చిన్న స్థలం కొనుక్కున్నామా, మెల్లమెల్లగా మన బడ్జెట్కి తగినట్లు ఇల్లు అనేది కూడా బ్రహ్మాండంగా కట్టి అప్పులు చేసామనుకోండి తీర్చలేం. మనకి ఎంత వస్తుందో దానికి తగినట్లు కట్టుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఇన్కమ్ తక్కువ, ఎక్కువ అప్పులు చేసేసి ఇల్లు కట్టేసి అవి కట్టేసి అది తీర్చలేక చాలా బాధలు పడుతూ ఉంటారు. అలాంటి వాటిల్లో అస్సలు మీరు ముందుకు వెళ్ళొద్దు. కొంచెం కొంచెంగానే ఎదగాలి. బాగా వస్తే మంచిగా ఎదగొచ్చు. మనకి ఇన్కమ్ తక్కువ ఉన్నప్పుడు దానికి తగినట్లుగా మనం కొంచెం కొంచెం సేవింగ్స్ చేసుకుంటూ పోవాలి. ఒక్కోటి ఒక్కోటిగా. ఇప్పుడు స్థలం కొనుక్కున్నామా, ఫస్ట్ మాకు తెలిసిన వాళ్ళు అలానే చేశారు. ఫస్ట్ గోడలు కట్టుకున్నారు, ఇంకొంత మనీని చేసుకొని పైన స్లాబ్ అంట అది వేసుకున్నారు. ఇట్లా స్టెప్ బై స్టెప్గా చక్కగా ఇల్లు కట్టుకున్నారు అప్పులు చేయకుండా. అలా చేయొచ్చు. లేకపోతే కొంతమంది సగం దాచిపెట్టుకొని సగం లోన్ తీసుకొని తీర్చుకుంటారు, అది కూడా చేయొచ్చు. ఫుల్ అప్పుల దగ్గరకు మాత్రం వెళ్ళకూడదండి. ఈ అప్పులు అనేవి 2024లో మేము చెయ్యము అని పెట్టుకోండి. కొంతమంది చూసారంటే చిన్న చిన్న వాటికి కూడా అప్పులు చేస్తూ ఉంటారు. అలా చేయకండి. వచ్చే మనీని జాగ్రత్త చేసుకోండి. అవసర ఖర్చులు తీసి పెట్టుకొని మిగిలింది ఎంత చేయగలమో అంత చెయ్యండి. అంతేగాని అన్నిటికీ అప్పులు చేయకండి. అలానే ఇష్టానికి ఖర్చు పెట్టకండి. అలానే చాలామంది చూసారంటే గోల్ ఉంటుంది. ఏమనంటే నేను ఒక 30 నుంచి 50 అన్న పట్టు చీరలు కొనిపెట్టుకోవాలి. లేడీస్ ఉన్నారండి నాకు తెలిసిన వాళ్ళు, అందుకే చెప్తున్నాను. 50 శారీస్ నా గోల్ వచ్చి. ఇంకొంతమంది వచ్చేసి నా వార్డ్రోబ్లో వచ్చి 100 శారీస్ అన్న నాకు ఉండాలి. కొంతమంది డ్రెస్సులు 30 డేస్కి 30 డ్రెస్సులు ఉండాలి. ఈ రోజు వేసింది మళ్ళీ నేను ఇలా పెట్టుకుంటూ ఉంటారు. కాస్ట్లీ కాస్ట్లీగా కొనుక్కుంటారు. కట్టుకుంటారా? లేదు. జాబ్ చేసే వాళ్ళన్నా అయితే రోజు ఆఫీస్కి వెళ్తున్నారు, కట్టుకుంటారు. వాళ్ళని చూసారంటే ఒక 5-6 శారీల కంటే పెట్టుకోరు. డ్రెస్సులు అయినా సరే అండి అవే మార్చి మార్చి చేసుకుంటారు. అంత జాగ్రత్తగా ఉంటారు డబ్బు ఎక్కువ సంపాదించేవాళ్ళు. అలాంటప్పుడు మనకెందుకు ఇన్ని బట్టలు లోపల పెట్టుకోవడానికి? మనకెంత అవసరమో అంత చేసుకొని మిగిలిన మనీని మనం దేనికైనా అవసరమైన వాటిలో ఇన్వెస్ట్ చేస్తే మంచిది కదా. గోల్డ్ కానీ లేకపోతే ఎందులోనే ఇన్వెస్ట్ చేయొచ్చు. దానివల్ల డబ్బులు పెరుగుతూ ఉంటాయి, తగ్గవు కదా. శారీస్ ఇవన్నీ కొనుక్కోవాలి, అందుకని అస్సలు కొనుక్కోకూడదు అని చెప్పలేదు. మనకి ఎన్నో అవసరం, ప్రతిదీ మనకి ఎంత అవసరమో అంతే మనం ఖర్చు పెట్టాలి, దానిపైన ఖర్చు పెట్టాలి. ఇవన్నీ చూసుకొని ఖర్చు పెట్టకూడదు. ఇవన్నీ చూసుకొని మనం కూర్చొని చక్కగా ఆలోచించండి. ఈ ఇయర్లో మనం ఏమేమి తప్పులు చేసాం, ఎంత ఖర్చు పెట్టాము, ఇవన్నీ చూసి సరిదిద్దుకోండి. అలానే ఇంకొక విషయం వచ్చి కొంతమంది వీకెండ్ అయితే బయటకు వెళ్తారండి, వెళ్ళొచ్చు, తప్పు లేదు. అయితే మన ఇన్కమ్కి అది కరెక్ట్గా ఉంటుందా చూసుకోవాలి. ఇన్కమ్ ఉన్నోళ్ళైనా సరే ఎవ్రీ వీక్ బయటకు వెళ్ళారనుకోండి, కొంతమందికి 1000 నుంచి స్టార్ట్ అయ్యిద్ది, ఇంకా ఎక్కువ కూడా అవ్వచ్చు. ఇలా కనుక మనం 3 వీక్స్ వెళ్ళి 1 వీక్ కట్ చేసామనుకోండి, ఒక 1000 రూపీస్ మనకి 1000 500 ఎంతో వాళ్ళ వాళ్ళ బడ్జెట్ని బట్టి 1 వీక్ మనీ మనకు సేవ్ అయ్యిద్ది. అది సేవింగ్స్లో వేసుకోండి. 1 వీక్ మనం వెళ్ళట్లేదు కదా, అలాంటప్పుడు మనం మనీ ఖర్చు లేకుండా ఉండే ప్లేసులకి వెళ్ళేసి పక్కన ఏమన్నా ఉంటే జాలీగా పిల్లల్ని తీసుకెళ్ళి టైం స్పెండ్ చేసేసి వచ్చేయండి. అంతేగాని ప్రతి వీక్ వెళ్ళేసి మిడిల్ క్లాస్ వాళ్ళకే నేను ముఖ్యంగా చెప్పేది, ఉన్న వాళ్ళకి కాదండి, దయచేసి ఎవరు తప్పుగా తీసుకోవద్దు. మిడిల్ క్లాస్ వాళ్ళకే చెప్తున్న, వాళ్ళ లైఫ్ స్టైల్ మారాలంటే ఇవన్నీ మనం అవాయిడ్ చేయాలి. సరేనండి, ఇవన్నీ మీరు ఒకసారి ఆలోచించండి. ఈ ఇయర్ ఫుల్గా ఇప్పుడు మనకి మండే వస్తుంది కదా న్యూ ఇయర్, సండే నైట్ వేసి చూపిస్తారు. ఈ ఇయర్ అంతా మన దేశంలో ఏమేమి జరిగింది, లేకపోతే వరల్డ్ వైడ్గా ఏమేమి జరిగినాయి ఈ ఇయర్ అంతా అని వేసి చూపిస్తారు కదా, మనం చూస్తాం కదా ఇన్ని జరిగినాయి అని. అలానే మన లైఫ్లో ఇయర్ అంతా ఏం చేసాము, ఏమన్నా యూస్ఫుల్గా చేసామా, ఏమన్నా సాధించామా, లేకపోతే ఏమేమి వేస్ట్గా ఖర్చు పెట్టాము, ఎలా చేసాము, ఇవన్నీ ఆలోచించుకోండి. ఆలోచించుకొని 31st మీరు ఒక మంచి డెసిషన్ తీసుకోండి. నెక్స్ట్ ఇయర్ నుంచి తప్పకుండా నోటు పెట్టుకుంటాం, బడ్జెట్ వేస్తాము, అలానే కరెక్ట్గా ఖర్చులను చూసుకొని పెట్టుకుంటాము, జాగ్రత్త చేసుకుంటాము, అవసరం అనవసరం పెట్టుకుంటాము, అవసరమైన పెట్టేసి అనవసరమైన కట్ చేసి మా ఫ్యామిలీకి యూస్ఫుల్ అయ్యేలాగా మంచిగా మేము ఉంటామని ప్రతి ఒక్కళ్ళు లేడీస్ అండ్ జెంట్స్ అందరూ చేసుకున్నట్లయితే, ఇన్ని రోజులు మాకు తెలియకుండా చాలా వేస్ట్ ఖర్చులు చేసాం, ఇక మీదట చెయ్యం. డబ్బు అనేది చాలా విలువైంది, ఊరికే రాదు, కష్టపడితేనే ఒక మనిషికి ఆ మనీ అనేది వస్తుంది. దాన్ని అంత కష్టపడి సంపాదించిన దాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టకూడదు. సంపాదించడం కష్టం, ఖర్చు పెట్టడం చాలా ఈజీ. అందుకని చూసి జాగ్రత్తగా మన లైఫ్ని మంచిగా ఇంకా 24లో లీడ్ చేద్దాం, మన కోరికలన్నీ నెరవేర్చుకుందాం అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించి నిర్ణయం తీసుకున్నట్లయితే తప్పకుండా మీకు 24లో ఎక్కువ మనీ సేవ్ చేయొచ్చు, గోల్డ్ కొనుక్కోవచ్చు. అదే చెప్పాను కదా, ల్యాండ్ లేని వాళ్ళు ఇల్లు లేని ఏమైనా సాధించవచ్చు అండి. ఇలానే ఉండాలి మన థాట్స్ వచ్చి మంచి వాటికి ప్రయోజనకరంగా ఖర్చు పెట్టేలాగా ఆలోచనలు ఉండాలి, అప్పుడే మనం ముందుకెళ్ళగలం. ఇదేనండి ఈరోజు వీడియో. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, చేస్తానండి ముందు ముందు. మీరు తప్పకుండా సపోర్ట్ చేయండి. అసలు మాట్లాడలేకపోతున్నా ఈ కోల్డ్ వలన. కొంతసేపు పడుకున్నాను అనుకోండి కోల్డ్ పోతుంది, నాకు అదే మెడిసిన్ అనమాట. మీకు డిస్టర్బెన్స్గా ఉంటే ఏమనుకోకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరికన్నా నా ఛానల్ని గురించి చెప్పాలనుకుంటే రికమెండ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.